నమస్తే, welcome to iNews. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత మళ్లీ అంతటి భీకర యుద్ధాలు లేవని ఊపిరి పీల్చుకుంటున్న ప్రపంచానికి ఇదో షాకింగ్ న్యూస్. ఈ క్షణాన ప్రపంచవ్యాప్తంగా కనీసం పది చోట్ల యుద్ధం జరుగుతుంది. రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, పాలస్తీనా యుద్ధాలు మాత్రమే పెద్ద వార్తలుగా కనిపిస్తున్నాయి. కానీ ప్రపంచంలోని అనేక చోట్ల దేశాల మధ్య సరిహద్దులో కాల్పుల మోతలతో, బాంబుల దాడులతో దద్దరిల్లుతుంది. ఈ పది యుద్ధ క్షేత్రాలు భారత్లోనే రెండున్నాయి. లక్ష సంఖ్యలో ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. యుద్ధాలు ఆపవలసిన ఐక్యరాజ్య సమితి శాంతి ప్రవచనాలకే పరిమితమైంది. ఇంతకు ఏమిటి ఆ పది యుద్ధాలు? Let's watch the story.
పంతొమ్మిది వందల నలభై ఐదులో ముగిసిన రెండవ ప్రపంచ యుద్ధం తరువాత మళ్లీ అంతటి భీకర యుద్ధాన్ని ప్రపంచం చూడలేదు. మధ్యలో America, Russia cold war, Kuwait oil war, L T E local war లాంటివి వచ్చిపోయినా మొత్తంగా శాంతి పరడవిల్లినట్టే కనిపించింది. కానీ డెబ్బై ఏళ్ల తర్వాత ప్రపంచం ఇప్పుడు రణరంగంగా మారింది. ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రారంభం నుంచి నేటి దాకా పది చోట్ల పరస్పర దాడులు కొనసాగుతున్నాయి. కనీసం ఇరవై దేశాల ప్రజలు కంటి మీద కునుకు లేకుండా గడుపుతున్నారు. పిల్ల పెద్ద, ఆడ మగ అనే తేడా లేకుండా లక్షల మంది ఈ మారణ హోమంలో ఆహుతి అవుతున్నారు. ఈ యుద్ధాల వల్ల కనీసం ముప్పై కోట్ల మంది జనం నిరాశ్రయులై సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. గజగజ వణుకుతున్న గాజా ప్రస్తుతం ప్రపంచంలో అత్యంత ప్రాణ నష్టం, అతి ఎక్కువ ఆస్తి నష్టం జరుగుతున్న ప్రదేశం గాజా. ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య నలుగుతున్న గాజాలో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి నేటి వరకు యుద్ధం సాగుతూనే ఉంది. నలభై వేల మంది మరణించారు, తొంభై వేల మంది గాయపడ్డారు. వీరిలో అరవై శాతం మంది ఏ పాపము ఎరుగని సాధారణ పౌరులే. గాజాలోని మొత్తం ఇరవై లక్షల మంది ప్రజలు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని నగరం వీడి వెళ్లిపోయారు. ఇప్పుడు అక్కడ అసలు ప్రజలు బతికే పరిస్థితి లేదు. మంచినీటి సౌకర్యం లేదు, ఆహారం దొరకట్లేదు. తుపాకీ తోటాలు, బాంబు మోతలే తప్ప ఇంకా ఏమీ మిగల్లేదు. శ్మశానం లాంటి ఆ నగరం మీద పట్టు కోసం మాత్రం యుద్ధం జరుగుతూనే ఉంది. సుడాన్లో నరమేధం. ఆఫ్రికా ఖండంలోని సుడాన్లో సాయుధ బలగాల మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరు మొత్తం దేశాన్ని సర్వనాశనం చేస్తోంది. అసలే పేద దేశమైన సుడాన్ ఈ సాయుధ ఘర్షణ ఫలితంగా మరింత చితికిపోయింది. Sudan army force, paramilitary rapid support forces మధ్య రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో దేశ రాజధాని ఖార్టూంలో ప్రారంభమైన గొడవ దేశమంతా వ్యాపించింది. ఒకరినొకరు కాల్చుకుని చంపుకుంటున్నారు. ఎన్కౌంటర్లలో ఇప్పటికీ పదిహేను వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ముప్పై వేల మందికి పైగా గాయపడ్డారు. పన్నెండు మిలియన్ మంది ప్రజలు తమ ఇళ్లను విడిచిపెట్టవలసి వచ్చింది. ఈ సంఘర్షణ వల్ల వేలాది పాఠశాలలు మూతపడ్డాయి. సాధారణ జనజీవనం స్తంభించిపోయింది. ప్రజలు తినడానికి తిండి, తాగడానికి నీళ్లు లేక పొట్ట చేత పట్టుకుని పక్క దేశాలకు వలస వెళుతున్నారు. ఉక్రెయిన్ ఉక్కిరి బిక్కిరి.
రెండు వేల పద్నాలుగు నుంచి రష్యా ఉక్రెయిన్ల మధ్య ఘర్షణలు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి నుంచి అవి మరింత తీవ్రమయ్యాయి. రెండేళ్లుగా సాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇప్పట్లో ఆగే పరిస్థితి కనిపించడం లేదు. రష్యా వైమానిక దాడులతో ఉక్రెయిన్ అతలాకుతలమవుతోంది. ఉక్రెయిన్లోని ముప్పై ఆరు లక్షల మంది ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లిపోయారు. రష్యా దాడులను ఉక్రెయిన్ సమర్థంగా తిప్పికొడుతున్నట్లు వార్తలు వస్తున్నప్పటికీ అపార ప్రాణ ఆస్తి నష్టం మాత్రం ఆగడం లేదు. నాటోలో చేరకుండా ఉక్రెయిన్పై నిషేధం విధించాలని రష్యా ప్రధాన డిమాండ్ అలాగే ఉండడంతో యుద్ధం ఇప్పట్లో ఆగేలా లేదు. ఉక్రెయిన్లో అంతర్భాగాలైన ప్రాంతాలను ఒక్కొక్కటిగా వేరు చేసి స్వయం ప్రతిపత్తి కలిగించడానికి రష్యా ప్రయత్నాలు చేస్తుండటంతో పరిస్థితి మరింత క్షీణించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉక్రెయిన్కు అమెరికా అండదండలు పుష్కలంగా ఉండడంతో రష్యా కూడా సర్వశక్తులు ఒడ్డి పోరాడాల్సి వస్తుంది. ఫలితంగా ఉక్రెయిన్లో వందల సంఖ్యలో సాధారణ జనం, సైనికులు మృత్యువాత పడుతున్నారు. సిరియా అంతర్యుద్ధానికి పుష్కరకాలం. దాదాపు పన్నెండేళ్లుగా సిరియాలో అంతర్యుద్ధం జరుగుతోంది. ప్రతిరోజు ఏదో చోట దాడులు, ప్రతిదాడులు జరుగుతూనే ఉన్నాయి. పదుల సంఖ్యలో ప్రాణాలు గాలిలో కలుస్తున్నాయి. మార్చి రెండు వేల పదకొండులో దేశాధినేత బషర్ అల్ అస్సాద్ పాలనపై ప్రజల అసంతృప్తి తిరుగుబాటుగా మారింది. తిరుగుబాటును అణిచివేయడానికి ప్రభుత్వం సైన్యాన్ని ప్రయోగించింది. తిరుగుబాటుదారులు కూడా సాయుధులే కావడంతో అంతర్యుద్ధం భారీ యుద్ధంగా మారింది. ఆ యుద్ధంలో ఐదారు లక్షల మంది ప్రాణాలు కోల్పోయి ఉంటారని అంచనా. తిరుగుబాటుదారులు ఫ్రీ సిరియన్ ఆర్మీగా ఏర్పడి ప్రభుత్వ బలగాలతో తలపడుతున్నాయి. వీరికి రష్యా, ఇరాన్ నుంచి సహకారం అందుతోంది. దీంతో అంతర్యుద్ధం కాస్త రెండు మూడు దేశాల మధ్య పోరుగా మారింది. కాంగోలో బతుకు నరకం. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో దేశంలో మనిషి బతుకు నరకంగా మారింది. దేశానికి తూర్పున ఉన్న సౌత్ కివు, నార్త్ కివు, ఇటూరి ప్రాంతాల్లో ఎం ట్వంటీ త్రీ తిరుగుబాటు గ్రూపుగా ప్రసిద్ధి చెందిన సాయుధులు ప్రభుత్వంపై తిరగబడుతూనే ఉన్నాయి. తిరుగుబాటుదారులను అరికట్టడానికి ప్రభుత్వం కూడా బలగాలను భారీగానే వినియోగిస్తుంది. దీంతో దేశమంతా యుద్ధ క్షేత్రంగా మారింది. గత ఏడాది అధ్యక్ష ఎన్నికలు జరిగినప్పుడు ఘర్షణలు మరింత ఎక్కువయ్యాయి. ఈ అంతర్గత యుద్ధం కారణంగా ప్రపంచంలో మరెక్కడా లేని విధంగా రెండున్నర కోట్ల మంది కనీస అవసరాలైన తిండి, నీళ్లు కూడా దొరకని స్థితిలో ఉన్నారు. డెబ్బై మూడు లక్షల మంది ఇళ్లు వదిలి వెళ్లిపోయారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన రక్షిత శిబిరాలు కిక్కిరిసిపోతున్నాయి. లక్షల మంది ఒకే చోట ఉండడంతో అంటు రోగాలు కూడా ప్రబలుతున్నాయి. లక్షలాది మంది జనం సరిహద్దు దేశాలకు వలస వెళ్లిపోతున్నారు. అమ్మూస్మడ్లో రక్తం పారుతోంది. రెండు వేల ఇరవై ఆరులోపు భారతదేశంలో నక్సలిజం ఆనవాళ్లు కూడా లేకుండా చేయాలని సాధించాలని కేంద్ర ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుంది. నక్సల్స్ తో ఆఖరి యుద్ధానికి దిగింది. రెండు వేల ఐదులో ఆపరేషన్ గ్రీన్ హంట్ ప్రారంభించి నక్సల్స్ కు తీవ్ర నష్టం చేసిన ప్రభుత్వం తాజాగా ఆపరేషన్ ప్రహార్ పేరుతో తుది పోరుకు పిలుపునిచ్చింది.
చివరి నక్సల్ దొరికేంత వరకు వేట సాగుతుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇందుకోసం అదనపు బలగాలను, అదనపు బలాన్ని కూడా ఛత్తీస్గఢ్ అడవులకు పంపింది. ఇప్పటికే ఛత్తీస్గఢ్ అడవుల్లో సిఆర్పీఎఫ్, బీఎస్ఎఫ్ జిల్లాల స్థాయిల్లో డిఆర్జీ, ఏఆర్ బలగాలు ఇలా అరవై వేలకు పైగా జవాన్లు, కానిస్టేబుళ్లు నక్సల్స్ వేటలో నిమగ్నమయ్యారు. వీరికి తోడు జార్ఖండ్లోని మూడు బెటాలియన్లు, బీహార్లోని ఒక పటాలానికి చెందిన సిఆర్పీఎఫ్ బలగాలను ఛత్తీస్గఢ్లోని బస్తర్ రీజియన్కు తరలించింది. ఈ నాలుగు బెటాలియన్లకు చెందిన సుమారు నాలుగు వేల మంది సిఆర్పీఎఫ్ జవాన్లు ఇప్పటికే నలభైకి పైగా ఫార్వర్డ్ ఆపరేటింగ్ బేస్లను ఏర్పాటు చేసుకుని యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో కీలక భూమిక పోషిస్తున్న సిఆర్పీఎఫ్, కోబ్రా బలగాలతో కలిసి ఆపరేషన్ ప్రహార్లో పాల్గొంటున్నారు. మావోయిస్టుల రాజధానిగా వ్యూహాత్మక రక్షిత ప్రాంతంగా ఉన్న బస్తర్ రీజియన్లోని పది జిల్లాలు ఉండేవి. మూడు జిల్లాలపై ఇప్పటికే ప్రభుత్వం బలగాలు పట్టు సాధించాయి. వాటిని పూర్తిగా అదుపులో పెట్టుకోగలిగాయి. దీంతో నక్సల్స్ ప్రభావిత జిల్లాల సంఖ్యకు ఏడుకు తగ్గింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగిన వేరువేరు ఎన్కౌంటర్లలో రెండు వందల మంది నక్సల్స్ అంతమయ్యారు. మావోయిస్టులకు కంచుకోటగా పేరున్న అంబుజ్ అడవుల్లో ప్రతి ఉలకు బలగాలు చొచ్చుకెళ్లాయి. నక్సలైట్లకు అనుకూలంగా ఉన్న ప్రజలను నయానో భయానో తమ దారికి తెచ్చుకున్నాయి. నక్సల్స్ నాయకుల సొంత ఊళ్లలో కూడా జనాల్ని ఖాళీ చేయించగలిగారు. దీంతో మొత్తం అటవీ గ్రామాలు ఇప్పుడు పోలీస్ బలగాల చేతిలోకి వెళ్లిపోయాయి. గ్రామస్తుల సహకారం నక్సల్స్ కు లభించకుండా చూసుకున్నారు. ఫలితంగా నక్సల్స్ మరింత దట్టమైన అడవుల్లోకి వెళ్లి తలదాచుకోవాల్సి వస్తుంది. వారిని కూడా వెంటాడి వేటాడి పట్టుకోవాలనే లక్ష్యంతో ఆధునిక హంగులతో పోలీసులు బలగాలు ముందుకు కదులుతున్నాయి. కాశ్మీర్లో ఆగని మంటలు. ఇటు భారత్ ఆక్రమిత కాశ్మీర్లోనూ అటు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోనూ దశాబ్దాల తరబడి సాయుధ ఘర్షణలు జరుగుతూనే ఉన్నాయి. రెండు దేశాలకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కాశ్మీర్ ఓ సమస్యగానే ఉంది. భారతదేశంలో కలిసిపోయిన కాశ్మీర్ ప్రాంతానికి స్వాతంత్రం కావాలంటూ అక్కడి వేర్పాటువాద సంస్థలు సాయుధ పోరాటం చేస్తున్నాయి. ఈ పోరాటానికి పాకిస్తాన్ అన్ని విధాలుగా సహకరిస్తోంది. దీంతో కాశ్మీర్ లోయలో రెండు దేశాల సైన్యం మోహరించి ఉంది. ఫలితంగా సాయుధ ఘర్షణలు నిత్యకృత్యమవుతున్నాయి. కాశ్మీర్ కోసమే ఇప్పటికే భారత్, పాక్ దేశాల మధ్య మూడుసార్లు ప్రత్యక్ష యుద్ధం జరిగింది. ఇప్పటికే సాయుధ ఘర్షణలు జరుగుతూనే ఉన్నాయి. ఈ ఘర్షణలో ఇటు భారత భద్రతా బలగాలకు చెందిన వారు, అటు పాక్ సైనికులు, కాశ్మీర్ మిలిటెంట్లు, సాధారణ పౌరులు వేల సంఖ్యలో చనిపోయారు. నేటికి ప్రతిరోజు ఎక్కడో ఓ చోట కాల్పులు జరగడం, ప్రాణ నష్టం సంభవించడం అనివార్యమవుతోంది. యోమన్ అంతర్యుద్ధంలో లక్ష మంది బలి. యోమన్లో పదేళ్లుగా అంతర్యుద్ధం జరుగుతూనే ఉంది. యోమన్ దేశంలో అధికారం కోసం ప్రభుత్వం, హౌతీ తీవ్రవాదుల మధ్య నిరంతర పోరాటాలు, దాడులు, ప్రతిదాడులు జరుగుతూనే ఉన్నాయి. రాజధాని సనాలో రెండు వర్గాల మధ్య నిత్యం ఘర్షణలు జరుగుతున్నాయి. తిరుగుబాటుదారులకు ఇరాన్, యోమన్ ప్రభుత్వానికి సౌదీ అరేబియా మద్దతుగా నిలవడంతో ఇది బహుళ దేశ ఘర్షణగా రూపాంతరం చెందింది. రాజధాని సనాను తాము ఆక్రమించుకున్నామని తామే పాలిస్తున్నామని హౌతీ తిరుగుబాటుదారులు ప్రకటించుకున్నారు. అయితే దీన్ని అక్కడి ప్రభుత్వం కొట్టిపారేస్తుంది. తిరుగుబాటుదారులు స్వాధీనం చేసుకున్న ప్రాంతాలను విముక్తి చేయడానికి అక్కడి ప్రభుత్వం సాయుధ బలగాలను వినియోగిస్తుంది. దీంతో ఈ ఘర్షణలో అపార ప్రాణ నష్టం జరుగుతుంది. యెమెన్లో అంతర్యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి పన్నెండు వేల మంది పౌరులతో పాటు దాదాపు లక్ష మంది మరణించారు. అధికారంలో ఉన్న ప్రభుత్వం, తిరుగుబాటుదారులు యెమెన్పై ఆధిపత్యం కోసం చేస్తున్న పోరాటం వల్ల దేశంలో తీవ్ర ఆహార, ఆర్థిక సంక్షోభం ఏర్పడింది. దాదాపు కోటి ముప్పై లక్షల మంది ప్రజలు తిండి లేక గోసపడుతున్నారని స్వయంగా ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. మయన్మార్లో తిరుగుబాటు. భారత్, చైనా దేశాల మధ్య ఉండే మయన్మార్లో ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉద్యమాలు ఘర్షణలకు దారితీస్తున్నాయి. ప్రజాస్వామ్యాన్ని కాంక్షిస్తూ పోరాటం చేసి పదిహేనేళ్ల పాటు గృహ నిర్బంధంలో ఉండి అధికారంలోకి వచ్చిన ఆంగ్ సాన్ సూకీ ప్రభుత్వాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో సైనికులు పడగొట్టినప్పటి నుంచి అక్కడ అంతర్యుద్ధం జరుగుతూనే ఉంది. ప్రజాస్వామ్య పునరుద్ధరణ కోసం జరిగిన పోరాటంలో ఇప్పటికే పదివేల మంది మరణించారు. మయన్మార్ భద్రతా బలగాలకు, అరకాన్ ఆర్మీ పేరిట ఏర్పడ్డ స్థానిక తిరుగుబాటుదారులకు ఘర్షణ జరుగుతోంది. సైనిక పాలనపై ప్రజల్లో పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తుంది. దీంతో ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. దేశంలోని కొన్ని ప్రాంతాలను తిరుగుబాటుదారులు స్వాధీనం చేసుకున్నారు. ఇథియోపియాలో అంతర్యుద్ధం. ఆఫ్రికా ఖండంలోనే రెండో అతిపెద్ద జనాభా కలిగిన దేశమైన ఇథియోపియా అంతర్యుద్ధంతో అట్టుడుకుతోంది. ప్రధానమంత్రి అబీ అహ్మద్ నాయకత్వంలోని ప్రభుత్వ దళాలకు, తిరుగుబాటుదారులైన తిగ్రే పీపుల్స్ లిబరేషన్ ఫ్రంట్ దళాలకు మధ్య సాయుధ ఘర్షణ జరుగుతోంది. గతేడాది జరిగిన ఎన్నికల్లో గెలిచిన అబీ అహ్మద్ ప్రభుత్వం తిరుగుబాటుదారులను అణచివేసేందుకు కఠినంగా వ్యవహరిస్తుండటంతో ఈ అంతర్యుద్ధం జరుగుతోంది.